Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో వీ నెక్ చూసారా, పిక్ చూపించారు కదా. ఫస్ట్ వీ నెక్లో కట్ వర్క్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ నెక్, ఓకేనా. ఈ టూ పిక్స్ చూపించాను కదా, సేమ్ బ్యాక్ నెక్, అది V neck cut work, front star neck, ఓకేనా. ఇది ఎలా కట్ చేయాలనేది మీకు ఈ sorry stitching and cutting video చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ఇదిగోండి నెక్, ఇది నెక్కి మార్కింగ్ చేస్తున్నాను. అంటే మనం నార్మల్ ఇది టూ అండ్ హాఫ్ అయినండి, ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెట్టేసేసి neck width two and half and two and half shoulder. నార్మల్గా ఇది బోట్ నెక్ కాదు, ఈ నెక్ షోల్డరు నార్మల్ నెక్ కటింగేనండి. ఇదైతే మీకు ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచు, అంటే నెక్ వీ నెక్ కాబట్టి స్ట్రైట్గా ఇక్కడికి మనం తీసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా అయితే వన్ ఇంచ్ తీసుకొని, వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసానండి, కొద్దిగా ముప్పావు ఇంచు తీసుకోండి, ఓకేనా. ఇట్లా ఇటువైపు చూపిస్తాను. ఇలా ఈ టూ లైన్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్క్ చేసిన దగ్గర నుంచి మీకు ఇదిగోండి నెక్ నెక్ విడుతూ నెక్ విడుతూ వచ్చేసి టూ అండ్ హాఫ్. ఇది నార్మల్గా ఇది size thirty size blouse. Shoulder five and half inches తీసుకుంటాం కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో two and half inches neck విడుతూ షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్. నేను ఇక్కడ రాంగ్ వేసాను, సారీ, ఇక్కడ టూ అండ్ హాఫ్ వేసాను కదండి. త్రీ ఇంచెస్ షో షోల్డర్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా స్ట్రైట్గా ఈ లైన్ వేసేసుకోవాలి. ఇలా లైన్ వన్ ఇంచ్ తీసుకొని ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇలా క్యాప్ తీసుకోండి. క్యాప్తో లేదంటే పేపర్ మీద పేపర్ పీసింగ్ కట్ చేసుకొని అయినా ఇలా రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అర్థమవుతుంది కదండి. ఇట్లా ఇది బోట్ నెక్ కాకుండా నార్మల్ నెక్కే పెట్టేశాను, ఓకేనా. అర్థమైంది కదండి. ఇట్లా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఇందులో బోట్ నెక్ కూడా మనం హై నెక్ అంటే షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ తీసుకొని మెజర్మెంట్స్ పెట్టుకుంటాం కదా, అట్లా కూడా మార్కింగ్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కూడా ఇలా కట్ చేసుకున్న మనం స్టిచ్చింగ్ చేసినా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే ఇలా నార్మల్ నెక్కే షోల్డర్ పెట్టేసేసి ఈ నెక్ పెట్టాను. ఇలా ట్రై చేద్దామని చెప్పి ఇదే ఫస్ట్ టైం నేను కూడా వీ నెక్ ఇలా పెట్టడము, ఓకేనా ఫ్రెండ్స్. ఈ మధ్య అన్ని కట్ వర్క్ బ్లౌజెస్సే స్టిచ్ చేస్తున్నాను. కస్టమర్స్ నాకు అవే ఇస్తున్నారు, ఎక్కువ కూడా ఇవే స్టిచ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే ఇది కూడా మనకి మన ఛానల్లో ఈ వీడియో అయితే పెట్టలేదు కదా అని చెప్పి నేను ఇది వీడియో అయితే చేసి పెడుతున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ మీద మనం ఇక్కడ స్టిచ్చింగ్ పోతుంది కదా, అక్కడ కొద్దిగా కట్ చేసుకొని స్ట్రైట్గా ఇట్లా స్ట్రైట్గా వేసుకొని అక్కడి నుంచి ఇలా ఈ కట్ వర్క్ని కట్ చేసుకోవాలి.
వీడియో లెంత్ అవుతుంది కదా, ఇక్కడ కొద్దిగా కట్ చేస్తాను. ఓకేనండి, ఇలా లాస్ట్ వరకు కట్ చేసేసుకోవాలి. ఇది కట్ రౌండ్ క్యాప్ తీసుకొని మార్క్ చేశాను కదండి. అట్లా మార్కింగ్ చేసేటప్పుడు మీరు ఇలా క్యాప్ పైనే కాకుండా పేపర్ మీద కూడా కట్ చేసుకొని రౌండ్ని షేప్ కట్ చేసుకొని దీని మీద పెట్టేసి కూడా కట్ చేసుకోవచ్చు. క్యాపే కావాలని ఏమీ లేదు. ఈ కట్ వర్క్ నేనేం చేశానంటే కొంచెం సైజ్ తగ్గింది క్యాప్ పెట్టుకోవటం వల్ల. మీరు కొంచెం దాన్ని తగ్గట్టుగా పేపర్ తీసుకోండి. ఇది సైజు చిన్న సైజు, మరీ పెద్దగా ఉంటే లుక్ ఎక్కువ కనిపించదు అని చెప్పి నేను ఇలా ఇది సన్నగానే చిన్న కట్సే పెట్టేసి కట్ చేశాను. ఇక్కడ చూసారండి, పేపర్ పీసింగ్ వేసాను. పేపర్ని అండ్ క్యాన్వాస్ క్యాన్వాస్ వేసి లైనింగ్ మీద అటాచ్ చేశాను. అంటే ఐరన్ చేసుకుంటే అతుక్కుంటుంది, ఐరన్ చేసాను. తర్వాత ఇలా దీని మీద కూడా ఇది కూడా పెట్టేసేసి ఈ కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్ని కూడా వేసేసి ఐరన్ చేసాను. ఐరన్ చేసిన తర్వాత ఇలా లోపల నెక్ వరకే ఐరన్ చేశానండి, అందుకే అక్కడ వరకే అతుక్కుంది. మిగతాది ఇలా స్టిచ్చింగ్ కోసం దీన్ని విడిచిపెట్టి నెక్ వరకు ఐరన్ చేశాను. ఇట్లా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే లోపల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ మీద అటాచ్ చేసేసుకోవచ్చు. ఇలా దీన్ని చుట్టూ కూడా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం క్యా ఇది క్యాన్వాస్, ఇది రౌండ్ కట్ వర్క్ ఉంది కదా, ఇది కూడా కట్ చేసేసుకోవచ్చు. అందుకనే దీన్ని ఇలా ముందు మనం ఐరన్ గమ్ముతో అతికించుకున్నా ఓకే, లేదంటే ఐరన్ చేసుకున్నా మనకి ఇలా స్టిచ్చింగ్ ఒకేసారి చేయడానికి బాగుంటుందండి. ఒకసారి స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉండడం కోసం వర్క్ టైం ఎక్కువ తీసుకోకుండా ఒకేసారి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా లైనింగ్ని అటాచ్ చేసి తర్వాత మళ్ళీ మళ్ళీ క్యాన్వాస్కి లై లైనింగ్ అటాచ్ చేసి స్టిచ్ చేసే కన్నా మనం ఇలా మూడు ఒకేసారి అటా అతికించేసుకుంటే తర్వాత మనం ఒకేసారి దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి స్టిచ్ చేసేసుకొని రివర్స్ వేసుకోవచ్చు. దీనికి పైపింగ్ లేదు, అందుకనే నేనైతే ఇలా అటాచ్ చేసేసానండి. ఈ విధంగా చుట్టూ ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. మిగిలిన పీస్ అంతా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది స్టిఫ్గాను ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇది ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని కరెక్ట్గా రైట్ సైడ్ పెట్టేసేయాలి. ఇదిగోండి, ఇది ఈ లైనింగ్ అటాచ్ చేసింది కనపడుతుంది కదా, అది కూడా ఈ క్లాత్ వైపుకి రాకుండా లోపల వైపుకి వచ్చేలాగా, అంటే మనకి బ్లౌజ్లో లోపల వైపు పైకి వచ్చేసేలాగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వేయడం వల్ల రివర్స్లో పైకి వస్తుంది. అంటే ఈ అటాచ్ చేసిన లైనింగ్ని ఇట్లా ఫో కిందకు వేసేసుకోండి. కిందకు వేసేసి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉండేలాగా వేసేసుకొని ఇటు ఇది క్లాత్ అటు ఇటు నెక్కు వెళ్ళిపోకుండా ఇలా అటాచ్ చేసుకోవాలి. చిన్న కుట్టు అయితే స్టిచ్చింగ్ వేసేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ స్ట్రైట్ కొద్దిగా వేసాను, కట్ చేశాను కదా, అక్కడికి అలా స్ట్రైట్ వేసుకొని ఇలా తిప్పాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ చూసుకోండి. ఈ కిందన పిన్ పెట్టుకుంటే జరిగిపోకుండా ఉంటుంది క్లాత్ కూడా. ఇలా రౌండ్ తిప్పేసేసి ఖర్చు మాత్రం కంపల్సరిగా మనం ఒక్క పావు ఇంచు చూసుకొని కరెక్ట్గా ఎంత ఖర్చు అయితే ఫస్ట్ స్టార్ట్ చేసామో అంత ఖర్చుని చివరి వరకు పెట్టుకోండి. ఇక్కడ కనిపించట్లేదు కదా, లైట్ వేసాను, లైట్ వేస్తాను. ఇదిగోండి ఇక్కడ కొంచెం కట్ అయింది, లైట్ వేసి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇది blouse dark green colour blouse అండి ఇది, అందుకని ఇది బ్లాక్ కాదు, కరెక్ట్గా గ్రీన్ కూడా కాకుండా ఉంది. ఇందులో కనిపించట్లేదు కదా వీడియోలో సరిగా ఈ డిజైన్ కనిపించట్లేదు, అందుకే లైట్ వేసాను. ఓకేనా. ఇలా ఇది మిడిల్లో క్లాత్ జరుగుతుందండి మెయిన్ ఫ్యాబ్రిక్, అలా జరగకుండా మీరు కూడా ఇలా పిన్ను సూదిని ఏదైనా పిన్ అయినా సరే పెట్టేసుకోండి. ఎందుకంటే కింద ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ సిల్క్ కాబట్టి అటు ఇటు జరిగిపోతుంది. సైడ్ వచ్చేసరికి మనకి జాయింట్స్కి తేడా వచ్చేస్తుంది అటాచ్ చేసేటప్పటికి. మిడిల్లో ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇది అటు ఇటు తిప్పటం వల్ల క్లాత్ని జరపటం వలన ఇలా జరుగుతుంది. ఓకేనా. ఇలా నీట్గా మనకి ఏది కూడా తేడా రాకూడదు కదా బ్లౌజు, కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా ప్రతిదీ పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేయాలి. పిన్ పెట్టేసుకోండి మిడిల్లో, ఉంటే ఇంకో అటు ఇటు కూడా సైడ్లు కూడా పిన్స్ ఇలా సూది అయితే పెట్టేసుకోండి పిన్స్. ఓకేనా. పెట్టేసి తర్వాత మనం ఇలా స్టిచ్ చేసుకుంటే మనం అటు ఇటు తిప్పినప్పటికీ కూడా ఇది జరిగిపోకుండా ఉంటుంది క్లాత్. ఓకేనా. ఇలా రౌండ్ నీట్గా ప్రతి దానికి ప్రతి దానికి కరువు షేప్కి ఇలా తిప్పాలి. మనం పాదాన్ని పైకి లేపి అటు ఇటు తిప్పుకుంటూ జరుపుకుంటూ ఇలా చివరికి వచ్చేసరికి ఇలా తిప్పి స్టిచ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇట్లా నీట్గా ఇది మొత్తం నెక్ అంతా కూడా ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన ఖర్చు, ఎక్స్ట్రా వచ్చిన ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా అయితే వచ్చేసింది. ఇలా కటింగ్ కట్ చేసిన తర్వాత కత్తిరితో ఘాట్స్ పెట్టాలి, మిడిల్లో కట్ చేయాలి.
చూడండి, చూసుకోండి, నిదానంగా కట్ చేయండి. ఇక్కడ కట్ స్టిచ్చింగ్ మీద పడిపోకుండా యువతలకే వేసుకోవాలి కటింగు, స్టిచ్చింగ్ దగ్గరికి వేసుకోవాలి, మరి వారకు వేయకుండా కొద్దిగా. ఓకేనా? ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం దీన్ని రివర్స్ వేసినప్పుడు మళ్ళీ క్లాత్ విచ్చులు విడిపోతుంది, కుట్టు లేకుండా ఊడిపోతుంది. అట్లా లేకుండా నీట్గా స్లోగా నిదానంగా దగ్గరగా కట్ చేసుకోండి. కట్ స్టిచ్చింగ్ మీద పడకుండా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేలుతో వీటిని బయటికి ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇదిగో ఇలా బయటికి క్లాత్ నీట్గా రావాలి, రౌండ్ షేప్ అనేది రావాలి అంటే మనం స్టిచ్ చేసేటప్పుడే దాన్ని రౌండ్ తిప్పుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా మనం వీళ్ళతో బయటికి క్లాత్ని బయటికి ప్రెస్ చేసి దాన్ని నీట్గా తర్వాత ఈ పైన స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఇలా వేలుతో మనం వాటిని నీట్గా బ ఈ క్లాత్ని జరపాలి, ప్రెస్ చేయాలి గట్టిగా, అటు ఇటు దాన్ని కొంచెం అటు ఇటు తిప్పామనుకోండి అట్లా నీట్గా పడి ఉంటుంది క్లాత్. ఫోల్డింగ్ ఉంటు వచ్చేస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ లేకుండా ఇలా వేలుతో దాన్ని నీట్గా అటు ఇటు, ఇదిగోండి నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా క్లాత్ని తిప్పాలి. అట్లా తిప్పటం వల్ల లోపల ఉన్న ఫోల్డింగ్ అంతా విచ్చులుకొని నీట్గా పడుతుంది. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా క్లాత్ విచ్చులుకున్నట్టు వచ్చింది. మళ్ళీ స్టిచ్ వేస్తున్నాను నేను, అంటే కటింగ్ దగ్గరికి పడిపోయింది, పడటం వల్ల ఇక్కడ కొంచెం విడిపోయింది క్లాత్, కాబట్టి నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, చివరికి వేస్తే ఇలానే విచ్చిలిపోతుంది, మనం తిప్పేసరికి విచ్చిలిపోతుంది, క్లాత్ ఊడిపోతుంది, స్టిచ్చింగ్ ఊడిపోతుంది అనమాట. ఓకేనా, అర్థమైంది కదండి. ఇట్లా మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు పెట్టి స్టిచ్ చేస్తేనే ఈ ఇలా స్టిచ్చింగ్ అనేది ఊడిపోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా పైన మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది చివరికి వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇట్లా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ దాని మీద ఫోల్డ్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ మూలలు వచ్చేసరికి ఫోల్డింగ్ అయిపోకుండా నీట్గా ఇలా ఇక్కడ లైనింగ్ కనిపించకుండా లోపలికి వేసేసి, లైనింగ్ పైకి రాకూడదు, మెయిన్ ఫ్యాబ్రికే కనిపించాలి మనకి.
ఇలా చుట్టూ కూడా నీట్గా చివరగా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, నేను ఏ విధంగా అయితే దీన్ని తిప్పేసి కొద్దిగా స్టిచ్ చేసి మళ్ళీ పాదాన్ని పైకి లేపి తిప్పుకుంటూ అట్లా క్లాత్ని జరుపుకుంటూ వేస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి. షేపు ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా అలానే స్టిచ్ చేశారనుకోండి, కరువు షేప్ అనేది రౌండ్ నీట్గా వస్తుంది. చివరిగా వేసుకోండి, చివరికి నీట్గా వస్తుంది. పైన యువతలకు వేస్తే ఫినిషింగ్ నీట్గా రాదు, చివరికి వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఓకేనండి, ఇలా మొత్తం అంతా కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ వీడియో లెంత్ అవుతుంది కదా, ఇంకా ఇదంతా స్టిచ్చింగే కాబట్టి ఇక్కడ కట్ చేశానండి కొద్దిగానే. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇలా నీట్గా చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా ఈ కరువు షేపు కట్ వర్క్ design చాలా బాగుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసి నార్మల్గా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి మీరు లైనింగ్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తే కనుక మీకు ఐడియా ఉంటుంది. బిగినర్స్ అయితే మాత్రం ఇలా లైనింగ్ని అటాచ్ చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా మళ్ళీ సేమ్ లైనింగ్ని అటాచ్ చేసిన తర్వాత బ్లౌజ్ అంతా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా లైనింగ్ అంతా అటాచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీనికి నెక్ వరకే చూపిస్తానండి, ఇది బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ వీడియో అయితే కాదు కదా, ఓన్లీ నెక్స్ డిజైన్ వరకే స్టిచ్చింగ్ చెప్తాను. ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాక ఇదిగోండి, ఇదైతే బ్యాక్ పార్ట్ నెక్ ఎలా వచ్చింది, బాగుంది కదా. ఎలా అనిపించింది మీకు, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్. దీనికి ఇదిగోండి front part neck star neck పెట్టమని చెప్పారు. అది ఈ స్టిప్ కోసం దీనికి క్యాన్వాస్ వేయలేదు, ఓన్లీ లైనింగ్ వర్క్ అటాచ్ చేస్తున్నానండి. ఇదిగోండి, లైనింగ్ని అటాచ్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. చుట్టూ నెక్ చుట్టూ కట్ చేసిన తర్వాత లోపలిది కూడా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. దీనిలో క్యాన్వాస్ కావాలంటే మీరు క్యాన్వాస్ కూడా వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. నేనైతే వేయలేదు, ఓన్లీ లైనింగ్ వర్క్ అటాచ్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా టూ పీసెస్ని మనం లైనింగ్ లేదా క్యాన్వాస్ స్టిఫ్ కోసం, ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదండి. స్టిఫ్ కోసం టూ పీసెస్ని అలా అదే విధంగా రెడీ చేసేసుకోండి. రెడీ చేసిన తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కూడా తిప్పేసేసాను, రివర్స్లో వేసి స్టిచ్ వేసేసానండి. ఈ పైపింగ్ కూడా వేయలేదు, ఓన్లీ సింపుల్గా అయితే స్టిచ్ చేయమని చెప్పారు. నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ ఇలా తిప్పిన చోట ప్రతి చోట కూడా మనం కత్తిరితో కటింగ్స్ పెట్టాలండి, లేకపోతే ఇలా రివర్స్ వేసినప్పుడు తిరగదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇక్కడ రఫ్ చేసుకోవాలి. గోరుతో లైనింగ్ మీద రఫ్ చేస్తే మనకి ఇటువైపు రివర్స్లో వేసినప్పుడు నీట్గా ఫ్రెష్ క్లాత్ స్టిప్గా ఫోల్డింగ్ లేకుండా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా పైన మళ్ళీ ఇలా స్టిచ్ వేసేసుకోండి. మీరు కనుక కొత్తగా టైలరింగ్ చేస్తూ ఉంటే కనుక కొద్దిగా కొద్ది రోజులు నిదానంగా చిన్న చిన్న ఇలా నెక్స్ డిజైన్స్ అయితే స్టిచ్ చేయండి. స్టార్ నెక్ అని, నార్మల్ రౌండ్లోనే నెక్లెస్ మోడలు అట్లాంటి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు ఇలాంటివి కొంచెం నెక్ ప్యాటర్న్స్ డిజైన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి స్టిచ్ చేయగలుగుతారు. ఈజీగా ఉన్నాయి. First square, star neck, necklace model అట్లాంటి స్టిచ్చింగ్ చేసుకోండి. తర్వాత అలవాటు అవుతుంది, నిదానంగా మీకు వర్క్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇది ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే మొత్తం స్టిచ్చింగ్ పెట్టలేదండి వీడియో, ఓన్లీ నెక్ మోడల్ వరకే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టాను. ఇది మనం చాలా ఈజీగా చక్కగా నీట్గా ఇలా స్టిచ్ చేసి ఇంట్లో ఉండి టూ అవర్స్ టూ అవర్స్లో అలా లేదా వన్ అవర్ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, వన్ అవర్ అయితే సరిపోతుంది దీనికైతే. ఇలా మీరు కొంచెం నిదానంగా స్టిచ్ చేసిన టూ అవర్స్లో మనం దీనికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చాలా ఈజీగా ఛార్జ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది కదండి? ఇట్లా మనం మీరు కూడా స్టిచ్ చేసుకోండి, మంచిగా సక్సెస్ అవ్వండి. చూడండి, ఇది నెక్ ఎంత బాగా వచ్చింది కదా, నీ వీ నెక్ న్యూ మోడలు, ట్రెండింగ్లో ఉన్న మోడల్ కదా. వాళ్ళు పిక్ పంపించారు, నేను ఏదైతే స్టిచ్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి నాకు కూడా. ఓకేనండి, మరిన్ని వీడియోస్ కోసం. Thank you, thanks for watching.